Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఎగ్ పఫ్. ఈరోజు ఇంట్లోనే మనము చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా. దానికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక త్రీ కప్స్ వరకు మైదా పిండిని తీసుకుంటున్నాను. మీకు ఒకవేళ మైదా ఇష్టం లేకపోతే మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు. దీంట్లోకి ఒక చిటికెడంత సాల్ట్ వేయండి. సాల్ట్ వేసిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ మనకు పూరి పిండిలాగా కలుపుకోవాలి పిండిని. మరీ మెత్తగా చేయకండి. అంటే కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ కలపండి. ఈ వాటర్ని వేసి కలిపే కన్నా ముందు ఒక సగం చెంచా వెన్ననన్నా వేసుకోండి మీ దగ్గర ఉంటే, లేదంటే ఏదైనా మార్కెట్లో దొరికే బటర్నైనా తెచ్చి వేసుకోవచ్చు. ఇంట్లో ఉండే వెన్ననైనా యూజ్ చేసుకోవచ్చు మనము. సగం చెంచా వేసి కలిపి ముద్దలాగా పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి ఒక మూడు చెంచాల ఆయిల్ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మీడియం సైజువి ఒక రెండు ఆనియన్స్, రెండు లేదా మూడు ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకు. మనకు ఆనియన్స్ అనేటివి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఆనియన్స్ని. ఇప్పుడు ముప్పావు చెంచా కారం, ఒక సగం చెంచా సాల్ట్ వేయండి. వేసేసి ఇప్పుడు మొత్తం కారం అనేది బాగా వేగేటట్టు ఆనియన్స్కి పట్టేటట్టు వేయించండి. చూడండి, ఆనియన్స్ అనేది మనకి బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఒక సగం చెంచా గరం మసాలా, ఒక పావు చెంచా చాట్ మసాలా. చాట్ మసాలా పూర్తిగా ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే వదిలేసేయండి. గరం మసాలా ఒకటి వేసైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసేయండి. కలిపేసి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, కలర్ అనేది ఇలా బ్రౌన్ కలర్ రావాలి. బాగా వేగిన తర్వాతనే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, వాటిని చిన్న చిన్న ముద్దలాగా ఇలా చేసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, మరీ పెద్ద సైజు అవసరం లేదు, నేను చిన్న చిన్నగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసి మనం పూరీ కన్నా కొంచెం పెద్దగా ప్రిపేర్ చేసుకుందాం.
ఇప్పుడు కోలతో ఇలా సన్నగా చేయండి. మనం పూరి కన్నా సన్నగా వచ్చేటట్టు చేసుకోవాలి. చూడండి, ఇలా మూడు చేసుకున్నాను. ఇలా చేసిన తర్వాత ఈ మూడింటిని ఒకదానిపైన ఒకటి ఇలా వేసేసేయండి. మీరు మూడైనా తీసుకోవచ్చు, లేక ఇంకా ఫోర్ అయినా తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల మనకి లేయర్స్ లాగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక చెంచా మైదా పిండి తీసుకొని కొంచెం లిక్విడ్ లాగా ఇలా కలిపేసుకోండి. చూడండి, కొంచెం ఇలా తిక్కగా, మరీ గట్టిగా కాకుండా కొంచెం తిక్కగా. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కర్రీ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్ని సగం కట్ చేసుకొని ఇలా పెట్టేసేయండి. మనం తడిపి పెట్టుకున్న మైదా పిండి లిక్విడ్ ఉంది కదా, దీన్ని కార్నర్స్కి ఇలా అంటించేసేయండి. అంటించి నాలుగు వైపులా ఇలా క్లోజ్ చేసేసేయాలి. చూడండి, నాలుగు దిక్కులా ఇలా వేసిన తర్వాత ఒక లేయర్ని మాత్రమే అలా క్లోజ్ చేయండి. ఇంకా రెండు ఉంటాయి కదా, వాటికి కూడా కొంచెం ఇలా పిండి అంటించి ఇప్పుడు వాటిని కూడా సేమ్ అదే పొజిషన్లో ముందు ఎలా అయితే మనం క్లోజ్ చేసామో ఈ సెకండ్ లేయర్ని కూడా అలాగే చేసుకోవాలి. చూడండి, మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, కొద్దిగా ఇలా అంటించేసేయండి, సరిపోతుంది. చూసారు కదా, అన్నింటినీ మిగిలిన వాటిని కూడా మనం ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా, మెత్తిని ఇట్లా పేస్ట్ చేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేయకండి, కొంచెం పైన పైన ప్రెస్ చేస్తే సరిపోతుంది. చూడండి, మిగిలిన వాటిని కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడవనివ్వండి. వేడైన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పఫ్స్ ఉన్నాయి కదా, వీటిని ఆయిల్లో వేసి మంటని మీడియం పెట్టేసి వేగనివ్వండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టకండి, తొందరగా కలర్ వచ్చేస్తాయి. ఇలా ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. కొంచెం కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్ చేసేయండి. చూసారు కదా, సింపుల్గా ఉంది కదా ప్రాసెస్. పిల్లలు అడిగినప్పుడు మనం చాలా అంటే చాలా ఫాస్ట్గా ఇలా ఎగ్ పఫ్ని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, బయట కొనాల్సిన అవసరం లేదండి.
హెల్తీగా కావాలనుకుంటే మనము మైదాకి బదులుగా గోధుమ పిండిని యూజ్ చేసి కూడా చేసుకోవచ్చండి. దీన్ని ఎంతో టేస్టీగా ఉండే, పిల్లలు ఎంతగానో ఇష్టపడే ఎగ్ పఫ్ని ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వాళ్ళకి పెట్టామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా. ఒకసారి ట్రై చేసి చూడండి. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది అండ్ టేస్ట్ కూడా చాలా సూపర్గా వస్తుంది. మనం ఇలా టమాటా సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు టమాటా సాస్ నచ్చకపోయినా వదిలేసేయండి, అంతే అండి. Thank you for watching.